హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ నేను నా సొంత అగ్రికల్చర్ పొలంలోనే, వ్యవసాయ పొలంలోనే ఉంటూ మాట్లాడుతున్నాను. మొత్తానికి దేశవ్యాప్తంగా ఇవాళ pm Kisan 19 installment payment సంబంధించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. మొత్తానికి ఇవాళ పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి 19th installment. అయితే ఒకేసారి 6,000 లేక ఇన్స్టాల్మెంట్ వారీగా 2,000 వస్తాయా? అసలు చాలా మందికి ఈకేవైసీ లేవు, కొందరికి పేమెంట్ రావడం లేదని చెప్పేసి కొందరు అడిగారు. మొత్తానికి 11:30 ప్రాంతంలో పేమెంట్ క్రెడిట్ కాబోతుంది. దీనికి సంబంధించి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా చాలా క్లియర్ గా స్పష్టం చేశారు. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తం చెప్పాలంటే PM Kisan Modi payment ఇవాళ మనకు 11:30 12 ప్రాంతంలో మీ అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఇప్పటికే మీకు చెప్పాను, ఆల్రెడీ ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే పేమెంట్ నగదు జమ కావడం జరుగుతుంది. అండ్ జమ అయ్యాయి కూడా. మొత్తానికి PAN card, bank account book, అదేవిధంగా ఆధార్ కార్డ్, దాంతోపాటు లింకప్ అయి ఉన్నటువంటి mobile number and land passbook number ఇవి ఉంటే ఈకేవైసీ అప్డేట్ కాని వాళ్ళు వన్స్ మీరు ముందే చెక్ చేసుకోండి. ఈ రోజు అయితే ఛాన్స్ లేదు, ఆల్రెడీ వారం క్రితం నుంచి మీకు చెబుతూనే వస్తున్నా. మొత్తానికి PM Kisan payment credit అవగానే క్రెడిట్ అయినట్టుగా, ఇన్ కేస్ మీకు క్రెడిట్ కాని పక్షంలో దానికి ఒక చిన్న పరిష్కారం ఇచ్చాను. మీకు వీడియో కింద అఫీషియల్ వెబ్సైట్ లింకుతో పాటు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాను, నా పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చాను. PM Kisan payment మీకు రాకపోవడానికి గల కారణాలు ఏంటి, ఆ డీటెయిల్స్ అన్ని మీకు వివరించడం జరుగుతుంది. మొత్తానికి మొత్తంలో pm Kisan payment credit అవ్వగానే క్రెడిట్ అయినట్టుగా మీ స్టేట్ పేరు కావచ్చు, మీ డిస్ట్రిక్ట్ పేరు కావచ్చు, తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వందలాది మంది రైతులందరికీ దేశవ్యాప్తంగా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆల్రెడీ పేమెంట్ క్రెడిట్ అయిపోవచ్చు, మీరు చూసుకోండి వన్స్ అకౌంట్, ఓకేనా? అందరికీ all the best, thanks for watching, జై హింద్.